హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు నేను బెండకాయ కర్రీని ప్రిపేర్ చేశాను. మీకు ఎలా ప్రిపేర్ చేశానన్నది షేర్ చేయబోతున్నానండి. ఈ బెండకాయ ఫ్రై అసలు జిగురు లేకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశానో మీరు చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నేను కాంబినేషన్ బెండకాయ కర్రీకి కాంబినేషన్ పచ్చిపులుసు చేశానండి. ఈ పచ్చిపులుసుని నేను 2-3 పచ్చిమిరపకాయలు తీసుకొని కాల్చి దంచి కలిపాను. చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చిపులుసును కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 5 స్పూన్లు నూనె వేయండి. నూనె వేసాక తాలింపు గింజలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేయండి. వేసి దోరగా ఫ్రై చేసుకోండి. తర్వాత 2-3 స్పూన్లు పల్లీలు వేయండి. పల్లీలు వేసి అవి కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు మొత్తం వేసేయండి. నేను ముప్పావు కేజీ వరకు బెండకాయలు తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి కట్ చేశానండి. సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసుకొని ఇలా ఆయిల్లో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని మరొకసారి కలుపుకోండి. మందం ఉన్న కళాయిని పెట్టుకొని కర్రీస్ ఫ్రై చేసుకున్నట్లయితే కర్రీ అడుగంటకుండా ఉంటుందండి. మందంగా ఉండే కళాయిలు ఉండేటట్టు చూసుకోండి. మధ్యలో మధ్యలో మూత తీసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూశారు కదా, జిగురు వస్తుంది కదా. ఈ జిగురు నేను లేకుండా ఉండడం కోసం చిన్న చిట్కా చెప్తా చూడండి. ఒక స్పూన్ పెరుగు వేయండి. పెరుగు వేస్తే అసలు జిగుటు అనేది ఉండదండి. మీరు ఎప్పుడు ఇలా పెరుగు ఒక స్పూన్ వేసి చేయకపోతే ఒకసారి వేసి చూడండి, అసలు జిగుడు అనేది ఉండదండి. ఇంత జిగుటు ఉండదు. మనకి ఫ్రై అయిన కొద్దీ ఆ జిగుటు అనేది పోతుంది. మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత చూసారు కదా, జిగుటు అనేది తగ్గిపోయింది. ఈ కాస్త జిగుటు కూడా మనకు ఫ్రై అయ్యే కొద్దీ తగ్గిపోతుందండి. పెరుగు వేయడం వల్ల అసలు జిగుటు అనేది ఉండదు. ఇలా కర్రీ మధ్యలో అంటే 50% ఫ్రై అయ్యాక పెరుగు వేస్తే మనకి జిగుటు అనేది ఉండదండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం వేద్దాం.
నేను వెల్లిపాయ కారం మిక్సీ జార్లో 2 స్పూన్లు కారం, 1 స్పూన్ సాల్ట్ వేసి 4-5 వెల్లిపాయలు వేసి మిక్సీ పట్టానండి. ఇలా వెల్లిపాయ కారం వేసుకుంటే బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మరొక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవడానికి బెండకాయ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. 2 మినిట్స్ తర్వాత చూశారు కదా, నేను పసుపు కూడా వేసి పట్టానండి. మిక్సీ జార్లో కారం, వెల్లిపాయలు, సాల్ట్, పసుపు వేసి పట్టి ఫైనల్గా వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటే జిగురు లేకుండా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని మనకి కారం అలాగే సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకుంటే కర్రీ రెడీ అయినట్టే. అటు కర్రీలా కాకుండా ఇటు ఫ్రైలా కాకుండా మీడియంగా చాలా టేస్టీగా ఉంటుందండి బెండకాయ ఫ్రైని. ట్రై చేయండి. అంతే అండి, వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. అంతే, దీనికి కాంబినేషన్ పచ్చిపులుసు అండి. ఈ పచ్చిపులుసుని నేను చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేశాను. పొయ్యి మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని 2-3 పచ్చిమిర్చి వేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేయకుండా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు నోరు చప్పగా ఉన్నప్పుడు అలాగే తినాలనిపించినప్పుడు ఇలాంటి పచ్చి పులుసు చాలా టేస్ట్ అనిపిస్తుందండి. సైడ్ డిష్గా బెండకాయ ఫ్రైకి ఈ చారు బాగుంటుంది. చారు అనరండి, పచ్చి పులుసు అంటారు. ఇలా వేసుకొని ఉప్పు వేసుకొని అలాగే ఇలా కచ్చా పిచ్చాగా దంచుకొని చిన్న ఉల్లిపాయ తీసుకొని నేను ఇందులోనే వేసి దంచుతానండి. చూడండి, ఇలా చిన్న ఉల్లిపాయ తీసుకొని ఇది కూడా 1-2 సార్లు ఇట్లా దంచి కలపండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా పచ్చి పులుసు రెడీ అయిపోయింది. సింపుల్గా ఉన్న టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు తిననట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.